కావలి రైల్వే రోడ్డులోని జామియా మసీదు ప్రార్థనలో కావలి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ కావ్య క్రిష్ణారెడ్డి శుక్రవారం పాల్గొన్నారు. ముస్లిం పెద్దలు కృష్ణారెడ్డికి ఘన స్వాగతం పలికి శాలువలతో సత్కరించారు.
ఈ సందర్భంగా కావ్య జామియా మసీదుకు 5 లక్షల విరాళం ప్రకటించారు. కావలి ఎమ్మెల్యేగా కృష్ణారెడ్డి విజయం సాధించాలని ముస్లిం మత పెద్దలు దువా చేశారు. అనంతరం మసీదు ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ అండగా ఉంటామన్న ముస్లిం పెద్దలన్నా ముస్లింలంటే నాకు ప్రత్యేకమైన అభిమానం అన్నారు. కులాలు మతాలకు అతీతంగా ప్రశాంతంగా ఉండే ప్రాంతం కావలి అని అన్నారు. రాజకీయంగా ఒక వ్యక్తిని మీలోనే ఏర్పాటు చేసుకుని వారి వద్దనే మీ సమస్యలు పరిష్కారం అయ్యేలా చూసుకోవాలనేది నా కోరిక అన్నారు. ఒక అవకాశం ఇచ్చి ముస్లింలకు సేవ చేసే భాగ్యం కల్పించాలని కోరారు.
నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఫస్ట్ మీ మనోభావాలను పెంచే క్రమంలో మనోభావాలు దెబ్బతినకుండా చూసే దాంట్లో మొట్టమొదట నేనుంటాను. ఆ విధంగా మీకు రాజకీయ చైతన్యం తీసుకొచ్చి ఒక మంచి రాజకీయ స్థానాన్ని కావలిలో ఏర్పరిచేదానికి చూస్తానని మతపరంగా తెలియజేస్తున్నాను. రెండో విషయం, వైకుంఠపురంలో ఒకటే ఒకటి కబరిస్తాన్ ఉంది. కానీ ఈరోజు పట్టణం విస్తీర్ణం అయిపోయింది. పల్లె ప్రాంతాల నుంచి చాలామంది ముస్లింస్ జీవనోపాధి కోసం కావలికి వస్తున్నారు. కానీ అక్కడున్న బొంతరాయి అయినందువల్ల అక్కడున్న సమాధాన్ని మళ్ళా సమాధులు పెట్టాల్సిన పరిస్థితి వస్తున్నందువల్ల, విస్తీర్ణం టావులు కావలి విస్తీర్ణం పెరిగినందువల్ల ఇంకొక కబరిని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని నేను గుర్తించానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. అందుకనే ఈ రోజున దక్షిణ వైపున నేను ఎమ్మెల్యే అయిన వెంటనే మందాడి చెరువు దగ్గర ఒక 10 ఎకరాల స్థలాన్ని తీసుకొని, ఎందుకంటే ఆ చెరువు ఆయకట్టు తగ్గిపోయింది, ఆ చెరువు కింద ఉన్నటువంటి పొలాలన్నీ కూడా లేవుట్లు అయిపోయినాయి. కాబట్టి ఇప్పుడు ఆ చెరువు నిండాల్సిన అవసరం లేదు, చెరువు కింద పంటలు పండే పరిస్థితి లేదు, పాపిరెడ్డి చెరువు కిందనే పండుతున్నాయి. కాబట్టి ఆ చెరువు ఈరోజు అన్యాక్రాంతమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఒక మంచి పవిత్రమైనటువంటి, మనం ఎలా బతికామని కాదు, మన పోయిన తర్వాత మనల్ని తీసుకుపోయే సాగనంపే విధానం గొప్పగా ఉండాలి, మన పూర్వీకులు స్థానం చాలా గొప్పగా ఉంది. కాబట్టి.